హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఈ పఫ్ హ్యాండ్ అనేది ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ప్రిల్స్ అన్నీ కూడా చూసారు కదా, ఈక్వల్గా వస్తాయి పైన కింద. బార్డర్ని బట్టి కూడా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, బార్డర్ పెద్దగా వచ్చినా చిన్నగా వచ్చినా అనేది చూద్దాము. లోపల కూడా మనకి మొత్తం అంతా కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. దీనివల్ల గుచ్చుకోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ మనకి డీప్ నెక్ ప్రిన్సెస్ కటింగ్ వస్తుందండి. బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ చాలా బాగా కుదురుతుంది. బ్యాక్ వచ్చి మనకి బోట్ నెక్ వస్తుంది. దీని కటింగ్ కూడా పెట్టాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, అండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చూద్దాము. దీనికోసం అయితే హాఫ్ మీటర్ వరకు కూడా క్లాత్ పడుతుంది మనకి. ఇలా క్లాత్ అనేది ఎక్కువ ఉంటేనే మనకి బుట్ట అనేది ఎక్కువగా వచ్చి ప్రిల్స్ అనేది ఎక్కువ వస్తాయి, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ నేను డైరెక్ట్ క్లాత్ మీద అయితే కట్ చేయట్లేదు, మనం పేపర్ మీద కట్ చేసుకున్నాము అనుకోండి, బార్డర్ ఎంత ఉంది దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడానికి తెలుస్తుంది మనకి. ఇలా పేపర్ని కూడా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఇలా మన వైపు ఉండేలాగా చూసుకోండి, అర్థమైంది కదా. అయితే ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్, దానికి పైన కింద ఖర్చుకు కలుపుకోవాలి. ఇలాగ వన్ ఇంచ్ అనేది నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. మీ హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ అనేది ఇలా ఖర్చు కలుపుకొని యాడ్ చేసుకోండి. ఇది క్రాస్ వెళ్లకుండా ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజ్ అండి, అంటే నడుము లూజ్ ట్వంటీ ఫోర్, చెస్ట్ వచ్చి ట్వంటీ నైన్. వీళ్ళకి ఇలా త్రీ ఇంచెస్ డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి, మీకు థర్టీ సిక్స్ అలా ఉంది అనుకోండి, త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి నైన్ ఇంచెస్ ఉంది. దీన్ని మనం ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే మనకి హాఫ్ అనేది వస్తుంది, అంటే ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. దీన్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు అనేది టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇక్కడ మనము ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచి చంక రౌండ్ అనేది తీసుకున్నాం అనుకోండి, హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకి. ఇక్కడ ఇలా కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, పైన ఖర్చు హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ వరకు చూసుకోవాలి ఖర్చు వరకు, అంటే సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది మనకి. ఈ కార్నర్ నుంచి మనము ఇలా ఈ లైన్ టచ్ అయ్యేలాగా పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోవాలి సిక్స్ అండ్ హాఫ్. ఇక్కడ ఖర్చు అనేది టూ ఇంచెస్ పెడుతున్నాను, ఎందుకంటే ఇక్కడ బ్యాక్ పార్ట్లో టూ ఇంచ్ పెట్టాం కాబట్టి ఇక్కడ అంతే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు బ్యాక్ పార్ట్లో వన్ అండ్ హాఫ్ పెట్టారనుకోండి ఖర్చు, ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. అక్కడ ఎంత పెట్టుకుంటే ఇక్కడ అంత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేనైతే చిన్న పీస్ అనేది కట్ చేసేస్తున్నాను పైన, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని చెప్పి, నీట్గా కనిపిస్తుందని చెప్పి. ఇక్కడ చూడండి, టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవడం వల్ల మనం కరువు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కొత్త వారికి అనేది. ఇలా డ్రా చేసుకోవాలి. ఒకవేళ పెద్ద సైజ్ అనుకోండి, టూ అండ్ హాఫ్ తీసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడైతే స్టార్టింగ్ నుంచి వన్ ఇంచ్ పెట్టుకోండి. ఇది చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా వన్ ఇంచే. ఇప్పుడు కరువు అనేది మనం ఎక్కడికి ఎండ్ చేసుకోవాలనేది కూడా తెలియాలి కదా. నేను చూపిస్తున్నట్టు ఇక్కడ నుంచి ఇక్కడికి మిడిల్కి అనేది ఇలా టేప్ ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్ మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ వరకు ఎండ్ చేసుకుంటాం. నార్మల్గా నేను ఎప్పుడు కూడా కరువు అనేది నార్మల్గా తీసి చూపించాను కదా, ఈ రోజు అయితే కరువు స్కేల్తో కూడా చూపిస్తున్నాను తెలియడం కోసం. ఈ చిన్నగా సన్నగా ఉన్న పీస్ అనేది మనం ఇటు సైడ్కి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ మిడిల్ పాయింట్ అంటే పైన లైన్ టచ్ అవ్వాలి, ఇక్కడ ఇలా సన్నగా ఉన్న పాయింట్ ఉండాలి, పైన వన్ ఇంచ్ అనేది టచ్ అవ్వాలి. ఇలా చెక్ చేసుకుని పెట్టుకోండి. ఈ స్కేల్ ఆల్రెడీ నేను పెద్ద సైజ్కి ఎలా తీసుకోవాలి, చిన్న సైజ్కి ఎలా తీసుకోవాలి అనేది కూడా చూపించాను. ఫుల్ వీడియో ఉంటుంది, చెక్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలా కరువు తీసేసుకోవడమే. పైన లైన్ టచ్ అవ్వాలి, వెళ్ళే కొద్దీ ఇలా సన్నగా అయిపోవాలి మనకి. ఇది బాగా చిన్న సైజ్ కాబట్టి మనకి ఇక్కడ కరువు అనేది చాలా చిన్నగా వచ్చింది. ఒకవేళ పెద్ద సైజ్ అనుకోండి, మనకి వెళ్ళే కొద్దీ కొంచెం లావుగా కింద సైడ్కి వస్తుంది.
ఇలా మనము సైజుని బట్టి మారుతూ ఉంటుంది. ఈ స్కేల్ వాడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది, ఎక్కడ ముడతలు అనేది రాదు. ఇక్కడ మిడిల్ ఒక టక్ ఇచ్చుకోండి. అలానే ఇక్కడ ఖర్చుల దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో కూడా చూద్దాము. ఇలా ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మనం ఆల్రెడీ వన్ ఇంచ్ పైన పెట్టుకున్నాం కదా, కిందన కూడా ఇటు నుంచి వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇది కూడా కరువు స్కేల్తో చాలా ఈజీగా ఉంటుంది. పైన ఆల్రెడీ ఇక్కడ మార్క్ చేసాం కదా వన్ ఇంచు, అక్కడి నుంచి ఈ ఖర్చు వరకు ఇలా మిడిల్కి అనేది టేప్ ఫోల్డ్ చేసుకుని మిడిల్ మార్క్ చేసుకోండి. ఇది మనకి పఫ్ హ్యాండే కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నార్మల్ హ్యాండ్ అనుకోండి ముప్పావు ఇంచ్ అలా తీసుకోవాలి, పెద్ద సైజ్కి. చిన్న సైజ్కి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ అనేది ఇలా పెట్టేసుకోండి. సన్నగా ఉన్న పాయింట్ అనేది ఇటు ఉండాలి, పైన వన్ ఇంచ్ టచ్ అవ్వాలి. మిడిల్ ఇలా హాఫ్ ఇంచ్ పెట్టాం కదా లోతుకి, దాన్ని టచ్ చేసుకుంటూ ఇలా డ్రా చేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. కొత్త వారికి కరువుస్ తీసే దగ్గరే ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతారు. అలా కాకుండా ఇలా డ్రా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే తర్వాత కట్ చేస్తాను హ్యాండ్ తీసిన తర్వాత. చూడండి ఇప్పుడు క్లాత్ అనేది ఎలా ఫోల్డ్ చేసుకోవాలో కూడా చూడండి. కిందన ఓపెన్స్ ఉన్నాయి కదా, ఫోల్డింగ్ అనేది ఇలా మన వైపుకి వచ్చేలాగా, అంటే మనకి టూ హ్యాండ్స్ తీసుకుంటాం. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, కిందనకేమో ఓపెన్స్ ఉండాలి. ఇలా నాలుగు లేయర్స్ పైన పెట్టుకోండి. ఇక్కడ మనకి బార్డర్ ఎంత ఉంది అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ మనకి నార్మల్గా బార్డర్ వచ్చి త్రీ ఇంచ్ ఉంది, అంటే పైన కింద హాఫ్ ఇంచ్ చొప్పున ఖర్చుకు అనేది కూడా తీసేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుకు అనేది చూసుకోవాలి, లేకపోతే మీకు క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అయిపోతుంది. చూడండి పైన కింద ఖర్చుగా అయితే ఇక్కడే తీసుకున్నాను, అంటే ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ పేపర్ పైన ఈ ఫోర్ ఇంచెస్ అనేది మనం కింద నుంచి ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా మనకి క్రాస్ వెళ్లకుండా ఉండాలి అంటే అదే ఫోర్ ఇంచెస్ ఇలా పెట్టుకొని లైన్ డ్రా చేసుకోండి. స్కేల్తో ఇలా మార్క్ చేసేసుకోండి, ఎందుకంటే మనం కట్ చేసుకుంటాం పేపర్ని అనేది కరెక్ట్గా ఉండాలి. ఇలా డ్రా చేసుకుని ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోండి. అప్పుడు మీకు బార్డర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు బార్డర్ అనేది ఇంకా ఎక్కువ వచ్చిందనుకోండి, దాన్ని బట్టి ఇక్కడ పేపర్ పైన కట్ చేసుకోండి. ఇలా మనం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా బార్డర్ అనేది పేపర్ కట్ చేసుకోవడం వల్ల కరెక్ట్గా వస్తుంది మనకి. చూసారా, ఇలా అయితే తీసుకోవాలి. క్లాత్ పైన కూడా ఏమైనా క్రాసులు ఉంటే ఇలా ఫస్టే కట్ చేసేసుకోండి. ఇక్కడ కిందనైతే కోరంచు ఉంది, నేను అది తీసేస్తున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత మనం కిందన జాయిన్ చేయాలి అంటే మనకి ముందు ఖర్చు కావాలి కదా, కిందన బార్డర్ పైన బుట్ట జాయిన్ చేయాలంటే దానికోసం హాఫ్ ఇంచ్ అనేది ఫస్ట్ ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈ హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇలాగా ఐదుకి ఒక గీత అనేది తక్కువ వచ్చింది మనకి, దాన్ని కరెక్ట్గా ఇలా మార్క్ చేసేసుకోండి. అలానే ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చిందో మీకు అంతే తీసుకోవాలి. ఇప్పుడైతే మనం ప్రిల్స్ పెట్టుకోవడానికి పఫ్ పెట్టుకోవాలి కదా, మీకు ఎక్కువ కావాలంటే ఫైవ్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అలా కూడా పెట్టుకోవచ్చు, మీకు ఇష్టాన్ని బట్టి. మీడియంగా కావాలి అంటే ఇలా త్రీ త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా తా క్లాత్ అనేది తక్కువ ఉంది అంటే మీరు టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, బాగా చిన్నగా వస్తుంది బుట్ట అనేది. ఇక్కడ నేనైతే త్రీ అండ్ హాఫ్ తీసుకొని ఇలాగా డ్రా చేసుకున్నాను, మీడియంగా వస్తుంది కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ పేపర్ కటింగ్ చేసాం కదా, దీన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఎలా ఉందో యాజ్ it is అలాగా డ్రా చేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది ఇలా పేపర్ కట్ చేసుకోవడం వల్ల మీకు కటింగ్ స్టిచ్చింగ్ కూడా. ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవడానికి అయితే తీసుకున్నాం. మరి పైన పఫ్ అనేది మనకి లేచినట్టుగా రావాలి అంటే పైకి కూడా తీసుకోవాలి కదా.
అది కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. పైకి బాగా లేచినట్టుగా పెట్టమన్నారు అంటే మీరు three and half four inches వరకు కూడా పెట్టుకోవచ్చు. మీడియంగా కావాలి అంటే ఇలా టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఎందుకు అంటే మనకి టూ ఇంచెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు మరీ తక్కువ ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా అయితే టూ ఇంచెస్కి డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే డ్రా చేసుకోవాలి. ఇలాగా మనం ఇక్కడ నార్మల్గా కరువు తీయడానికి పేపర్ కట్ చేసినప్పుడు టూ ఇంచ్ తీసుకుని కరువు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా అదే టూ ఇంచ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ కరువు అనేది ఇందులో కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోండి నేను చూపిస్తున్నట్టు. అర్థమైంది కదా? ఇంతే. ఇలా చాలా ఈజీగా మనం పైన బుట్ట కోసం అయితే డ్రా చేసేసుకున్నాం. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. దీనికి ఎప్పుడు కూడా ఇలా ఎక్స్ట్రా ఎంత కావాలి అనేది మన ఇష్టాన్ని బట్టి అయితే తీసుకుంటాము. పైన ఇలా చిన్నగా టక్ ఇచ్చుకోండి. అలానే ఇక్కడ ఖర్చుల దగ్గర కూడా టక్ ఇచ్చుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. ఇక్కడ ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడైతే మనము లోత్ అనేది పై వరకు తీయకూడదు. మనం ఇక్కడ ఆల్రెడీ పేపర్ పైన మార్క్ చేసుకున్నాం కదా, యాజ్ it is అదే విధంగా ఇలాగ పేపర్ పైన కట్ చేసేసుకోండి. ఈ కరువు స్కేల్స్ అయితే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కొత్త వారు అయితే కంపల్సరీ తీసుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఈ లోతు తీసిన దగ్గర ఇలా చిన్నగా ఒక టక్ ఇచ్చుకోవాలి. లోతు కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది దీంతో. ఇప్పుడు చూడండి, ఇలా మిడిల్ పాయింట్ ఉంది కదా, మనం నార్మల్ హ్యాండ్ కట్ చేసాం అక్కడి నుంచే మీరు పఫ్కి ఎక్స్ట్రా పెట్టిన దగ్గర నుంచి అయితే తీసుకోకూడదు. ఇక్కడ ఇలా ఖర్చుకి కరెక్ట్గా పైన మనకి ఇలా కరెక్ట్గా కలవాలి. ఎలా అయితే డ్రా చేసామో యాజ్ it is ఎలా అయితే కట్ చేసుకున్నామో అలా డ్రా చేసేసుకోవాలి. మనకి ఇది ఫ్రంట్ వైపుకి వస్తుంది లోతు తీసింది అనేది. మీరు పై వరకు లోతు తీసుకోక్కర్లేదు, బుట్టకి ఎప్పుడు కూడా ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని అప్పుడు కట్ చేసుకోండి. మీరు ఓపెన్ చేయకుండా కట్ చేశారంటే ఫోర్ ఫోల్డింగ్స్ కూడా కట్ అయిపోతాయి కదా, ఇలా ఓపెన్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇలా టూ లేయర్స్కే కట్ అవుతుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి, ఇది మనకి ఫ్రంట్ వైపు వస్తుంది అనేది ఐడియా ఉంటుంది. అర్థమైంది కదా టక్ ఇచ్చుకోవడం వల్ల. ఇప్పుడు కిందన బార్డర్ ఎలా కట్ చేసుకోవాలి, క్లాత్ ఎలా తీసుకోవాలో కూడా చూడండి. మనం ఇక్కడ క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుందా బార్డర్కి అనేది చూసుకోండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, కిందన ఓపెన్స్ ఉండాలి, లేయర్స్ అనేది ఫోర్ లేయర్స్ ఉండాలి. ఇలా చెక్ చేసుకోండి. నాకైతే ఇది చిన్న సైజే కాబట్టి ఫోల్డింగ్ సరిపోతుంది. ఒకవేళ మీకు ఇలా సరిపోకపోతే అడ్డంగా తీసుకోండి. కిందన ఏమైనా క్రాసులు ఉంటే కట్ చేసేసుకోండి. కంపల్సరీ ఫోల్డింగ్ మన వైపు ఉందా లేదా చూసుకోవాలి. ఇలా క్రాస్ తీసుకున్న తర్వాత మనం కిందన పార్ట్ తీసుకున్నాం కదా బార్డర్కి, ఇలా పైకి పెట్టాను కదా, ఇలా జాయిన్ చేసేటప్పుడు పైకి ఉండాలి. ఇలా ఉందా లేదా చూసుకోండి. కొత్త వారు అయితే కన్ఫ్యూజ్ అవ్వి రివర్స్లో తీసుకుంటారు, అందుకే చెప్తున్నాను. యాజ్ it is ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసేసుకోండి. ఖర్చులతో సహా ఇలా డ్రా చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇక్కడ పేపర్ పైన ఖర్చుతో తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ అనేది ఇందులో ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోని అవసరం లేదు. ఇక్కడ మీకు ఖర్చు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను, పైన తీసుకోలేదు, కిందన మార్క్ చేశాను ఖర్చు మార్కింగ్ అనేది. అర్థమైంది కదా. మీరు ఒకవేళ బోర్డర్ దగ్గర ఖర్చు మార్కింగ్ తీసుకోకపోతే ఇక్కడ ఖర్చుకు పెట్టుకోవాలి. ఇలా అయితే తీసుకుని ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి, జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనం ఇలా ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ అంతా ఇక్కడ ప్రిల్స్ పెడతాము, ఇలా వస్తుంది.
ఇప్పుడు మెయిన్ పీస్ పైన కూడా ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ మనం బార్డర్ని కూడా ఇలా నాలుగు లేయర్స్ పైన పెట్టుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. కింద తీసుకున్న పార్ట్ అనేది కరెక్ట్గా ఇలా సరిపోయిందా లేదా చూసుకొని మనము ఎక్స్ట్రాగా అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకోండి. మనం ఎప్పుడు కూడా మెయిన్ పీస్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకునే తీసుకోవాలి ఇలాగా. అప్పుడే మనకి ఎక్కువ తక్కువైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ పైన బుట్ట కోసం కూడా ఇలాగ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉందా లేదా చూసుకోవాలి. నాలుగు లేయర్స్ పైన పెట్టుకొని కట్ చేసుకోండి. ఇక్కడ నాకు క్లాత్ సరిపోయింది. ఒకవేళ మీకు క్లాత్ అనేది సరిపోలేదు అనుకోండి, అడ్డంగా కూడా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకొని క్లాత్ అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోండి. చివరి ఒకవేళ క్లాత్ తక్కువ వచ్చి ఉంటే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో కూడా చూడండి. పేపర్ పైన కట్ చేసుకోవడం వల్ల మీకు చాలా ఈజీ అవుతుంది. బోర్డర్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా అటాచ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ మీరు గమ్తో జాయింట్ చేసుకోవాలన్నా జాయింట్ చేసుకోవచ్చు. అయితే జాయింట్ చేసుకునేటప్పుడు మాత్రం ఎప్పుడు కూడా ఇలా ఫ్రంట్ వైపు క్లోత్ తీసిన రెండు కూడా ఒకే సైడ్కి వచ్చినాయా లేదో చూసుకోండి. ఇలా చెక్ చేసుకుని జాయింట్ చేసుకోవడం వల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ ఉండదు. రెండు కూడా ఫ్రంట్ వైపుకి వస్తాయి. కొత్త వారు అయితే ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతారండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఇలా చెక్ చేసుకున్న తర్వాతే మనం జాయింట్ చేసి పెట్టుకోవాలి. రెండు ఒకే వైపుకి రావాలి లోతీసినవి. ఇప్పుడు ఒక పీస్ అనేది తీసుకుని మనము ఎలా ప్రిల్స్ పెట్టుకోవాలో చూడండి. ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. మీరు ఎంతైతే తీసుకున్నారో ఇక్కడ ఎక్స్ట్రా దానికి వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం త్రీ అండ్ హాఫ్ తీసాం కదా, సైడ్కి ఇలా వన్ ఇంచ్ అనేది తీసుకుని మార్క్ చేసుకోండి. మనం ప్రిల్స్ పెట్టుకునేది తెలుస్తుంది ఎక్కడి నుంచి పెట్టుకోవాలనేది. ఇలా ఒక టక్ ఇచ్చుకోండి. వన్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. అయితే మనం ఫస్ట్ వన్ ఇంచ్కి పెట్టుకుని తీసుకొని కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. పైన కూడా అదే వన్ ఇంచ్ అనేది పెట్టుకోండి. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇప్పుడు ప్రిల్స్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా పెట్టుకోండి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది పఫ్ అనేది. ఇలా దగ్గర దగ్గరగా చిన్న చిన్నగా పెట్టుకోండి. ఒకవేళ హ్యాండ్తో కుదరకపోతే మనం ఏదైనా స్క్రూ డ్రైవర్తో కానీ ఇలా నీడిల్తో కానీ చిన్న చిన్నగా వచ్చేలాగా పెట్టుకోవాలి. అన్నీ ఈక్వల్గా ఉండాలి. ఇలా పెట్టుకుంటూ చివరి మనం టక్ ఎక్కడి వరకు ఇచ్చామో అక్కడి వరకు పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువైనా తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం ఇలా వన్ ఇంచ్ అనేది పెట్టుకొని చెక్ చేసుకోండి. ఇలా చివరి వరకు పెట్టాం కదా, ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాము. దీన్ని కరెక్ట్గా మిడిల్కి అనేది ఫోల్డ్ చేసుకొని ఇలా బార్డర్కి తీసుకున్న కింద లైనింగ్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. ఇప్పుడు మనం ప్రిల్స్ పెట్టిన క్లాత్ అనేది మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం పైన జాయింట్ చేసే వైపు కరెక్ట్గా సరిపోయిందా లేదా, రెండు కూడా కరెక్ట్గా వచ్చాయా లేదా ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ మనకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చినా మీరు ప్రిల్స్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడే ఫస్ట్ ఇలా చెక్ చేసేసుకోవాలి. మనకు సరిపోయింది చూసారు కదా. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి, ప్రిల్స్ అనేది అటు ఇటు ఒక్కొక్కటి ఇలా పెట్టుకోండి, ఒకే వైపు పెట్టకూడదు, అటు ఇటు పెట్టుకోవాలి. ఒకవేళ తక్కువ వచ్చింది అనుకోండి, అటు ఇటు ఒక్కొక్క ప్రిల్ అనేది విప్పు చూసుకోండి. ఇలా మనము అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇలా బార్డర్ని బట్టి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అనేది కిందన పెట్టుకోండి, బార్డర్కి తీసుకున్నది. ఇక్కడ మనం మిడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి, లేదా టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ అలానే ఈ మిడిల్ పాయింట్ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో ఆ ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, అదే హాఫ్ ఇంచ్ కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు ఒకవేళ ఖర్చు అనేది ఎక్కువ తక్కువ పెట్టారు అంటే మీకు హ్యాండ్ అనేది తగ్గువైపోతుంది. అలా కాకుండా కరెక్ట్గా పెట్టుకోండి. చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా స్టిచ్ చేసేసుకున్నాను. చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పైన లైనింగ్ కాకుండా మెయిన్ పీస్ జాయిన్ చేసుకోవాలి కదా, దానికోసం ఇలా పైన హాఫ్ ఇంచ్ ఉంచుకొని మిగిలిందంతా కట్ చేసుకోండి బార్డర్. ఈ బార్డర్ కూడా మిడిల్కి కరెక్ట్గా ఉందా లేదో చూసుకుని ఇలా చిన్నగా టక్ ఇచ్చుకొని ఇక్కడ మిడిల్ కరెక్ట్గా వచ్చేలాగా కింద పైన క్లాత్ సరిపోతుందో లేదో చూసుకొని ఇలా పైనుంచి కింద ఎంతైతే ఖర్చు పెట్టారో పైన అంతే ఖర్చు వచ్చేలాగా కిందన కుట్టు మీదే పడేలాగా చూసుకుంటూ ప్రిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చేసింది. ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి ఖర్చు అంతా కూడా ఇలా లోపలికి అనేది వెళ్ళిపోతుంది. ఇలా లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి. దీనివల్ల మనకి దారాలు అనేది లోపల సైడ్ ఖర్చు ఉండదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇలా బార్డర్ వచ్చింది కదా, నార్మల్గా అయితే మనం ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటాము. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది, కట్ చేస్తున్నాను చూడండి. మీకు కరెక్ట్గా కింద లైనింగ్ ఎంత ఉందో పైన బార్డర్ కూడా అంతే ఉండేలాగా ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇలా మనము లోడింగ్ పద్ధతిలో లోపల చూడండి ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని లోపలికి అనేది ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు పైపింగ్ చేసుకోము అనుకుంటే ఇలా లోపలికి లైనింగ్ పైన మెయిన్ పీసు ఇలా ఫోల్డ్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కూడా స్టిచ్ వేసుకోవచ్చు మీరు పైపింగ్ చేయలేము అనుకుంటే. చూడండి, ఇది కూడా లోడింగ్ పద్ధతిలో వస్తుంది. నేనైతే ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను. దానికోసం అయితే ఇలా పైనుంచి మెయిన్ పీస్ని లైనింగ్ని కలిపి జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి, చివరి వరకు అలానే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఆపోజిట్ కలర్ అయితే తీసుకున్నాను, సారీ కలరు. స్ట్రైట్ పీస్ తీసుకోండి, ఒకటి పావు వెడల్పు ఉంటే సరిపోతుంది. మనం పైపింగ్ అనేది కూడా నార్మల్ పాదంతో వేస్తాం ఇక్కడ, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా పాదం ఖర్చు ఉండేలాగా పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకవేళ క్రాస్ పీస్ తీసుకుంటే మీరు నెక్కి కరెక్ట్గా ఇదే విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్ట్రైట్ పీస్ సరిపోతుందండి హ్యాండ్కే కాబట్టి. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. నార్మల్ పాదంతో చాలా సన్నగా వస్తుంది. ఈ నెంబర్ థ్రెడ్ అనేది ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది. కరెక్ట్గా మనము కుట్టు ఎక్కడుందో అక్కడే థ్రెడ్ పెట్టుకోవాలి. అలా పెట్టుకుని నేను చూపిస్తున్నట్టు ఇలా టైట్గా పట్టుకోవాలి. మనం థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా టైట్గా పట్టుకుంటేనే మనకి పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. సింగిల్ పాదంతో వేసినట్టే ఉంటుంది. నార్మల్ పాదంతో వేస్తున్నాను చూసారు కదా, రెండింటికి మధ్యలో కుట్టు పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. పాదాన్ని కూడా ఏమీ సెట్ చేయని అవసరం లేదండి. ఎలా ఉన్న పాదాన్ని అలానే ఉంచుకొని కుట్టుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ను టైట్గా పట్టుకోవడంలోనే ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా. మీరు ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటేనే ఇలా ఫినిషింగ్ అనేది సన్నగా వస్తుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో, చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి కొత్త వారు కూడా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. మీకు ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ ఉంది అంటే కట్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారా, లోపల బయట కూడా మనకి నీట్గా రెడీ అయిపోయింది.
సైడ్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే పీస్ కట్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా వస్తుంది. మనము స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా కటింగ్ చేసామంటే స్టిచ్చింగ్ కూడా ఇంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, లోడింగ్ పద్ధతిలో వచ్చేసింది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనం ఆల్రెడీ వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా స్టార్టింగ్, దాన్ని కూడా ఇలా కరెక్ట్గా పట్టేసుకొని అటు ఇటు వచ్చేలాగా చిన్నగా టక్ అయినా ఇచ్చుకోండి, లేదా మార్కింగ్ అయినా చేసుకోండి. నేనైతే ఇక్కడ టక్ ఇస్తున్నాను. ఇలా చిన్నగా టక్ ఇచ్చుకోండి. దీనివల్ల మనం ఫ్రిల్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలో తెలుస్తుంది. కిందన మనం అటు సైడ్కి పెట్టాం కదా, ఇప్పుడు మన వైపుకి అంటే కింద ఎటు పెట్టారో పైన దానికి ఆపోజిట్లో అయితే పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా చిన్న చిన్నగానే పెట్టుకోండి, అప్పుడే మనకి బుట్ట అనేది నీట్గా కనిపిస్తుంది. చిన్నగా పెట్టాలి, ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. మీరు ఎక్కడి వరకు టక్ ఇచ్చారో అక్కడి వరకు ఇలా పెట్టుకుంటూ వచ్చేయండి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేసిందో. చాలా అంటే చాలా బాగున్నది కదా పఫ్ అనేది. ఇలా చాలా ఈజీగా మనము పఫ్ హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. బోర్డర్ని బట్టి పేపర్ కట్ చేసుకున్నాము అంటే ఇలా ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ కూడా. అయితే మనం బ్లౌజ్కి అటాచ్ చేసినప్పుడు ఎలా అటాచ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను, ఎక్కువ తక్కువ అవుతుందో లేదో కూడా చూపిస్తాను చూడండి. లోపలంతా కూడా లోడింగ్ పద్ధతిలో వచ్చేసింది, మనకి ఎక్కడ దారాలు అనేది ఉండదు. ఎన్ని రోజులైనా బ్లౌజ్ కూడా పాడవదు. చూడండి ఎంత నీట్గా ఉందో, లోపల బయట కూడా ఇలా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే అర్థమవుతుంది. ఫ్రిల్స్ కూడా ఎంత ఈక్వల్గా వచ్చినాయో చూసారా. ఇప్పుడు బ్లౌజ్ అనేది షోల్డర్స్ జాయిన్ చేసుకుంటాం కదా, అప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఫస్ట్ ఫ్రంట్ వైపు లో తీసింది వచ్చిందా లేదా అనేది. ఇటు సైడ్కి వచ్చింది ఇప్పుడు మనకి లో తీసింది అనేది ఫస్టే చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి డీప్ నెక్ వస్తుంది ఫ్రంట్, బ్యాక్ వచ్చి బోట్ నెక్ వస్తుంది. Princess cutting cutting already post చేశాను, చెక్ చేయండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే. ఇప్పుడు మిడిల్ నుంచి కరెక్ట్గా ఈ ఫ్రంట్ అనేది లో తీసింది ఉంది కాబట్టి కరెక్ట్గా చెక్ చేసుకొని ఈ మిడిల్ టక్ అనేది ఇక్కడ షోల్డర్ ఖర్చు దగ్గర కరెక్ట్గా ఉండాలి. అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా చూసుకోండి. ప్రిల్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చూడండి మనం ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా డైరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మనం కటింగ్ కరెక్ట్గా ఉంది అంటే స్టిచ్చింగ్ ఎంత కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ రాదు. చూడండి ఖర్చుకి ఖర్చు చివర అంతా కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు ఖర్చు కూడా అదే హాఫ్ ఇంచ్ మెయింటైన్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ అవనివ్వకూడదు. అప్పుడే మనకి చంక దగ్గర ప్లస్ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ నుంచే మళ్ళీ మనం వేసిన కుట్టు పైన స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. హ్యాండ్ ఎప్పుడు కూడా ఇలా మిడిల్ నుంచి జాయిన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మిడిల్ వరకు వచ్చిన తర్వాత కూడా మనము ప్రిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ప్రిల్స్ అనేది అటు ఇటు అవుతాయి, మీరు ఇక్కడ కరెక్ట్గా పెట్టుకుంటేనే బుట్ట అనేది నీట్గా వస్తుంది. ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ప్రిల్ చివరి పెట్టాం కదా, అక్కడ వరకు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. అటు ఎలా చెక్ చేసుకున్నామో ఇటు అలానే చెక్ చేసుకోవాలి. చూడండి సరిపోయిందా లేదా అనేది ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటేనే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ అయింది అనుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ మీకు ఎక్కువ అయిందంటే ఒక ప్రిల్ పెట్టుకోండి, తక్కువ అయిందంటే ఒక ప్రిల్ తగ్గించుకోండి. ఇక్కడైనా తగ్గించుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఇలా వచ్చేస్తుంది. మళ్ళీ ఇటు నుంచి స్టిచ్ చేసుకోవాలి. మీకు ఎక్కువ తక్కువ అవుతుంది కొత్త వారు అంటే వాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు, టెన్షన్ పడక్కర్లేదు. ఇలా మిడిల్ వరకు స్టిచ్ చేసేసుకోవడమే.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది, మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూసారా ప్రిల్స్ అన్నీ ఎంత ఈక్వల్గా వచ్చినాయో, చాలా బాగుంది కదా. ఇలా చిన్నగా పెట్టుకుంటే బాగుంటుంది. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అండి, చాలా బాగా నచ్చింది దానికి బ్లౌజ్ అయితే. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. కిందన బార్డర్ కూడా పైపింగ్ చేసాము అంటే ఈ లుక్ అయితే ఉంటుంది. మీకు వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నాకు ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది కదా. ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే పఫ్ హ్యాండ్తో ఇలా ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.